నాకేదొచ్చినా దాన్ని డీల్ చేసి నా కీడును కూడా మేలుగా మార్చేటువంటి ఒక అద్భుతమైన వ్యక్తి నాకు తోడై ఉన్నప్పుడు, నా చీకటిని వెలుగుగా మార్చేటువంటి ఒక నమ్మకమైన అద్భుతమైన సర్వశక్తి గల వ్యక్తి నాకు తోడై ఉంటే ఇంకా టెన్షన్ దేనికి? ఇప్పుడు అదే యేసునందున్న వాళ్ళ విశ్రాంతి, అదే క్రీస్తు యేసునందున్న వాళ్ళ ప్రశాంతత. పరీక్షల్లో పాస్ అయిన స్తోత్రం, ఫెయిల్ అయిన స్తోత్రం, అప్పుల్లోంచి బయటపడ్డ స్తోత్రం, వడ్డీలకు వడ్డీలైనా ఒట్టిగా అయితే జరగదు. బలహీనత వచ్చినా స్తోత్రం, స్వస్థత వచ్చినా స్తోత్రం. బలహీనత వస్తే ఒక పాఠాన్ని నేర్పడానికి వస్తుంది, స్వస్థత వస్తే ప్రభు కార్యాన్ని చేయటానికి వస్తుంది. అప్పులైతే ఒక పాఠాన్ని నేర్పడానికి అవుతాయి, పరిష్కారం దొరికితే విశ్రాంతి కొరకు విడుదల. స్తోత్రం.